లాస్ట్ టైం ఏమైందండి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ అప్ ఛార్జెస్ అలాగే సర్ ఛార్జెస్ అని చెప్పి మూడు వందల రూపాయలు బిల్లు వస్తే ఏడు వందలు అంటే నాలుగు వందలు కలిపి ఏడు వందల రూపాయలు బిల్లు కట్టించుకున్నారండి టీడీపీ కూడా ఆందోళన చేసింది దాని మీద ఇప్పుడు రాబోయే కాలంలో అంటే టారీఫ్లు పెంచుతాము కానీ లేకపోతే కనుక ఇటువంటి ఛార్జెస్ ఏమైనా కస్టమర్ మీద ఏమైనా ఇంపోజ్ చేసే అవకాశం ఉంటుందండి అంటే నేను ఏమంటానంటే నేను వాస్తవాలు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి దీన్ని సర్వైవ్ చేయాలి ఇప్పటికీ రావాల్సిన బకాయిలు కూడా కొన్ని డిపార్ట్మెంట్కి అవి కూడా చెప్పాను యాభై వేల కోట్లు ఉన్నాయి ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలనో అందులో మెజారిటీ గవర్నమెంట్ ఇవ్వాలి లేకపోతే ఇంకొక పదిహేడు వేల కోట్లు కూడా మళ్ళీ ఈ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అవన్నీ ఇచ్చారు ఇవన్నీ ఉన్నాయి అన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం చేసిన తర్వాత ఒక కాల్ తీసుకొని ఏ విధంగా ప్రజలకు మేలు చేయగలుగుతాం సిచ్యువేషన్ ఇది నేను అన్ని డిపార్ట్మెంట్లు ఈ పరిస్థితి రోడ్లు లేవు భయంకరంగా ఉన్నాయి డిపార్ట్మెంట్లు అన్ని డిమార్ ఇప్పుడు మీరు చూశారు నేను ఇక్కడికి వస్తే కనీసం ఒక పాయింటర్ కూడా ఇవ్వలేకపోయారు నాకు కూడా మూడు పోయింది పది నిమిషాలు ఇంకా కోపం వస్తే దానికంటే బియాండ్ నేను వెళ్ళలేను నేను నిబ్బురం చేసుకోవాలా నిబర్రం చేసుకున్నా వాళ్ళ డ్యూటీ ఏంటి పాయింటర్ పెట్టుకోవాలి కదా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఒక ఐదు ఒకసారి చెక్ చేసుకోవాలి కదా ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి అంటే ఇంకా ఎక్కువ మాడితే మీరేమంటారు ఇది పోయి అది వస్తుంది రేపు హైలైట్ దిస్ ఈజ్ వేర్ ఐ ఆమ్ టుడే మైక్ ఇరువెందుల ఎమ్మెల్యే ములాఖత్తులు అని జైలు దగ్గరికి వెళ్తూ నేను చంద్రబాబు గారిని హెచ్చరిస్తున్నా అంటూ పదే పదే విమర్శలు చేస్తున్నారు ఏం చేద్దామంటావు ఏం చేద్దారంట అదే నేను చెప్పేది కాదు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలని రాజకీయ ముసుగులో కరుడు కట్టిన నేరస్తులు వచ్చి రాష్ట్రాన్ని లూటీ చేసి ఆ లూటీ చేసిన డబ్బులతో ఎక్కడికక్కడ డ్రైవింగ్ ఇచ్చేసి వ్యవస్థలకే ఒక ఛాలెంజ్గా తయారైపోయారు అది ఒక సమస్య ఉంది నాకు ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి వ్యవస్థలో ఐదేళ్లు సంపాదించిన డబ్బులు ఉంది ఏ వ్యవస్థనైనా కొనే శక్తి ఉంది ఆ వ్యవస్థను కొనే పరిస్థితికి వస్తారు అందుకే మార్నింగ్ కూడా బ్యాంకర్స్ అని చెప్పాను రెండు వందల ఐదు వందల రూపాయలు రద్దు చేయండి క్యాష్లెస్ విలేజెస్ ఉండేట్టుగా ఎక్కడ చూసినా డిజిటల్ కరెన్సీ ప్రమోట్ చేయండి మీరు అని చెప్పాం అవన్నీ ఏంటి మనం చెప్పేట లాంగ్ టర్మ్లో ఒక వాల్యూ బేస్డ్ ఇవన్నీ కానీ ఇప్పుడు ఎట్లా ఫేస్ చేయాలి ఇవన్నీ ఉంటాయి ఎవరు ఎన్ని అర్చినా ఎన్ని బెదిరింపులు చేసినా ఐఎమ్ వెరీ క్లియర్ ఎవ్వరు కూడా నేరస్తులు తప్పించుకోలేరు అవినీతి పరులు తప్పించుకోలేరు ఎక్కడ విక్టిమైజేషన్ ఉండదు ఈ గవర్నమెంట్లో ఈ గవర్నమెంట్లో ఒకటే ఉంటుంది ఫోమ్గా ఉంటుంది గవర్నమెంట్ ఎవరికి భయపడదు సిస్టమేటిక్గా ఉంటాం ఎవరు తప్పు చేసినా ఎవరు రాజకీయ ముసుగులో బెదిరించాలన్నా ఆ బెదిరింపులకు భయ ప్రభుత్వం భయపడదు సార్ ముఖ్యంగా కరెంటు బిల్లులు చూపించి సంక్షేమ పథకాల్లో కూడా కోత విధించారు గడిచిన ఐదేళ్ల కాలంలో అంటే ఐదు వందల రూపాయల కంటే బిల్లు ఎక్కువ వస్తే అర్హుడు కూడా ఆ లబ్ధి చేకూరిన పరిస్థితి ఉంది ఆ విషయంలో ఎలాంటి కేర్ తీసుకోబోతా ఉన్నారు అల్టిమేట్గా నేను ఎప్పుడు చెప్తాను అభివృద్ధి జరగాలి సంపద సృష్టించాలి ఆదాయాన్ని పెంచాలి పెంచిన ఆదాయం మళ్ళా అభివృద్ధికి సంక్షేమానికి రెండుకి ఖర్చు పెట్టి సస్టైనబులిటీ తీసుకురావాలి ఇప్పుడు అన్నీ ఇంబ్యాలెన్స్ అయిపోయినాయి ఇంబ్యాలెన్స్ అయిపోయిన దాన్ని బ్యాలెన్స్ సెట్ చేయాలి ప్రజలట్టు అర్థం చేసుకోవాలి మొన్న మేము హామీ ఇచ్చాం హామీ ప్రకారం ఇమీడియట్గా ఏం చేసాం మూడు వేల రూపాయలు పెంచాం నాలుగు వేల రూపాయలు పెంచాం మూడు వేల రూపాయల నుంచి దివ్యాంగులకు ఆరు వేలు పెంచాం కొంతమంది ఇంట్లో నుంచి లేని వాళ్ళకి పదహైదు వేలు పెంచాం బెడ్ నుంచి రాలేని వాళ్ళకి పదహైదు వేలు పెంచాం అది మనవత దృక్పథం చేయాలి నిర్ణయం చేసాం మళ్ళీ ఉచిత ఇసుక చెప్పాం ఉచిత ఇసుక ఇస్తాను ఇచ్చాం ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు ఇస్తున్నారు అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే ఉచిత ఇసుక అంటే మేము ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు లేకుంటే నేనే మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను లేకుంటే వాళ్ళ ఇంట్లో కూడా పొలాన్ని నేను చేస్తాను అని చెప్తారు ఏం చెప్పమంటారు వాళ్ళని ఇది రాజకీయం ఆ రాజకీయాలన్నప్పుడు వాళ్ళకి సరే వాళ్ళు చెప్పేది తప్పని చెప్పాలి దీనికంటే ట్రాన్స్పరెంట్ పాలసీ ఏమంటే జిల్లాలకు అప్పచెప్పాం స్టాక్స్ అన్నీ వాళ్ళకే ఇచ్చేసాం అక్కడ ఇసుక తీమన్నాం ఏ కా నదిలో అయినా ఏ కాలవలో అయినా ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి నెత్తి మీద పెట్టుకోగలిగితే నెత్తి మీద పెట్టుకొని తీసుకుపోమంటున్నాం వాట్ మోర్ యు అంటే మీరు పోయేస్తండి ఏడు కూడా బొమ్మనండి వాళ్ళ ఊరికి పోయి ఒక ఎడ్ల బండి కట్టుకొని తీసుకొమ్మను ఇంటికి ఎవడొద్దనాడు ఎవరు అడ్డ పడతారు అలాంటి బుద్ధి జ్ఞానం లేకుండా చేసే వాళ్ళని ఏమనాలి వాళ్ళని మనుషులు అనాలి ఉంటే వింత పశువులు పశువులు కూడా ఉండవు మారిగా ఉంటాయి ఇవన్నీ ఉంటాయి ఛాలెంజెస్ సార్ లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్ల అప్పు ఉంటే రావాల్సిన యాభై రెండు వేల కోట్ల వరకు ఉన్నాయన్నారు కదా అట్లాంటి వాటిని రికవరీ చేయడానికి ఏమన్నా చేయాలి అది కూడా గవర్నమెంట్ ఇవ్వాలి మళ్ళా ఎక్కడ నుంచి కాదు దానికి కూడా గవర్నమెంట్ లింక్ మళ్ళా ఎక్కడికి వచ్చింది లింక్ గవర్నమెంట్కే వచ్చింది అది కూడా ఇవ్వకుండా చేసేసాడు మళ్ళా వాళ్ళ దగ్గర ఉండే డబ్బులు వాళ్ళ సేవింగ్స్ వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ కూడా డైవర్ట్ చేసేసుకున్నాడు బ్రూవరీస్ కార్పొరేషన్కి వాడు సే మీరు ఎవరు అతన్ని చీకొట్టడం లేదు నువ్వు ఎట్టి చేస్తావు నువ్వెట్టి నువ్వు చేస్తా చేయకుండా ఎందుకంటే నాకు బాధ్యత అది ఐ డూ ఇట్ సార్ తెలంగాణ నుంచి రావాల్సిన ఏడు వేల కోట్లు బ్యాలెన్స్ ఎలాగో ఉంది దాన్ని ఏమైనా మొన్న చర్చకు వచ్చిందా సార్ విషయాల్లో పెట్టాం కదా కమిటీ నువ్వు కూడా మెంబర్గా ఉంటావు కమిటీలో కాదు అది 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 కూడా చూడాలి ఇచ్చారా లోకల్ బాడీస్ నుంచి ఎప్పటికప్పుడు పవర్ కట్ చేశారు ఇది డబ్బులు కట్ చేశారు ఫైనాన్స్ కమిషన్ నుంచి అవి మీకు వచ్చాయా అంటే గవర్నమెంట్కి వెళ్ళిపోయినాయా పవర్ వచ్చాయన్నాడు అది చూడాలి లెక్కలు చూడాలి ఇప్పుడు లెక్కలు చూడాలంటే ప్రజెంట్ సిఏజీ కూడా లాభం లేదు కొత్త సీఏజీ ఏర్పాటు చేయాలి ఇప్పుడు రెడ్ మార్క్ ఐ బిలీవ్ సో విల్ యూ బీ సెట్టింగ్ అప్ హ్యాండిల్ అండ్ టేక్ కేర్ ఆఫ్ ద న్యూ పాలసీ Committee, what committee? So, committee to look after the deficit uh, numbers which you have shown to us. No, that, what I am saying, all these things, public has to think. And then committee, committee in is also important. We will take all opinions if necessary. Expert committee would if possible, we will have expert committee view We will work it out, various options. సో విల్ యూ డిలీట్ దోస్ ట్రూ అప్ ఛార్జెస్ అండ్ ఎలక్షన్ దోస్ ట్రూఅప్ ది ఎక్సెసివ్ ఛార్జెస్ దట్ హీ లివ్ విల్ యు డిలీట్ దోస్ ఛార్జెస్ దోస్ ట్రూ అప్ ఛార్జెస్ ఇన్ ది ఎలక్షన్ ఇన్ ది కరెంట్ పవర్ బిల్స్ నో వాట్ ఐ ఐఎమ్ సేయింగ్ ఇఫ్ యూ డూ దట్ ఫర్దర్ ఇట్ ఎక్కడ పోతా తెలియదు కదా ఇప్పుడు అప్పులే అంత ఉంటే రేపు కొనలేకపోతే కోల్ కొనలేకపోతే మళ్ళీ ఎక్కడ పోతాం పవర్ లేం ఇది ఒక విషయస్ సర్కల్లో ఉన్నాం ఈ విషయ సర్కిల్ నన్ను అర్థం చేసుకొని స్టెప్ బై స్టెప్ అవుట్ టు కమ్అట్ అనేది కొంచెం టైం పడుతుంది వీళ్ళు తింకోవర్ అల్టిమేట్గా కన్జ్యూమర్కి మెరుగైన సేవలు అందించాలి దానికోసం వర్కౌట్ చేసిన లాస్ట్ టైం ఏం చేశారు ఇష్టానుసారంగా చేసి పంతొమ్మిది వరకు మేము చేసిన పనులు ఉపయోగించుకొని ఇరవై నాలుగు ఇరవై మూడుకి వచ్చే కొద్దికి పవర్ కట్లు పెట్టే పరిస్థితికి వచ్చారు ఐ డోంట్ వాంట్ గో టు పవర్ కట్స్ అగైన్ క్వాలిటీ ఫవర్ ఇవ్వాలి కాస్ట్ ఎఫెక్టివ్ ఇవ్వాలి ఏమేమి మార్గాలను చూసుకోవాలి వన్ ఇస్ షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ ఐ ఇట్ సో స్టేట్ గవర్నమెంట్ లాంచ్ ఫర్ కామన్ పీపుల్ టు రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్స్ ఎవ్రీథింగ్ విల్ డూ వాట్ ఆల్ పాసిబుల్ ఎవ్రీథింగ్ ఒకవేళ అందరూ రూఫ్ టాప్కి వెళ్ళిపోయి అందరూ పవర్ వాళ్ళే మేము జనరేట్ చేసుకుంటామంటే కామన్ మ్యాన్కి ఇవ్వాల్సి కూడా ఉంది మళ్ళీ అది కూడా ఒక బాధితు ఇవన్నీ కూడా ఏంటంటే హైబ్రిడ్ మోడల్లో వెళ్ళాలి